చుట్టాలు వచ్చిర్రు, మంచి మంచి దెంపు. గట్టి గట్టి దెంపు ఇత్తులు ఉన్నది. మరి ఎట్లా పెట్టుడో ఏమో.
గట్టిగా ఉంటే.
ఇందులో ఏం వేసుకున్నాడు మరి కుడుముల్లా ఉల్లాక ఎల్లాక?
ఎల్లాకు ఎత్తే మంచిగా ఉంటది. ఎల్లాకు, కొత్తిమీరాకు, మెంతాకు వేసుకుంటే కమ్మగత్తది కుడుములల్లో. మీరేం వేసుకుంటారు?
ఇత్తాలు వేసుకుంటారు.
ఈ ఒకసారి చూపిస్తామంటే ఇంకోసారి చేసుకుంటారు. సరే, తిన్న తిన్న సంబరం ఉంటది. పోదప్ప మరి.
ఇంక ఉన్నది పై ఇంట్లో.
పోదున్నాం. ఇంత ఇంకా తింటున్నదా?
అది సరిపోతుంది.
కలుపుకుందాం పా, మంచిగా.
సరిపోతుంది పా. నడు.
అత్తున్నాం, అది అత్తున్నాం.
వద్దు, ఆయన రాని, రాని, ఆకలి అవుతుంది, పొలాలు ఉన్నారు.
ఏ
గడ్డి బాగున్నది, తెంపత్తలేదు.
ఓలాల, ఓలాల, దెబ్బ దెబ్బ ఒలుతాంబా. ఒలితే పని ఒడిచిపోతుంది. ఏ సిట్కన ఒడితే.
ఇగో కుడుములు పెడుతున్నాం.
కుడుములు చేస్తున్నా? మరి ఎప్పుడు చేస్తారు ఆకలి? మరి కుడుములు చేస్తానికి ఇంచేపా, మరి ఏమేమి వేస్తారు ఇంట్లో, ఎట్లెట్లా అది తర్వాత ఒక్కసారన్నా చెప్పవు మరి. మా వాళ్ళకన్నా చెప్తుంటే అని ఎట్లా చేస్తారు అవి?
ఉల్లాకు, ఎల్లాకు.
మంచిగానే ఉన్నాయి, మంచిగా అయినాయి ఇత్తులు అయితే మంచిగా
కొత్తిమీర ఇవన్నీ వేసి మంచిగా పెట్టాలి.
ఏం వేస్తారు మరి ఇందులో ఇంకా? కింద పెట్టి ఎట్లా ఉడికిస్తారు?
అరిగడ్డి కడిగి మంచిగా సుట్ట చుట్టి బాసన్లు పెట్టి దాని మీదకి కుడుములు పెట్టాలి.
అచ్చా, అరిగడ్డి.
సొబ్బెండ్లు పెట్టుకుంటే మంచిగా ఉంటదని సొబ్బెండ్లు తీసుకొచ్చి, నన్ను సొబ్బెండ్లు తీసుకొచ్చుకొని గన్నెలు గన్నెలు ఇడిచి మంచిగా పేరించుకుంటా పెట్టుకొని.
ప్లేట్లు పెట్టుకోవాలా? మీదంతా ఓలు చేస్తుంది ఇప్పుడు ఈ కాలంలో.
మేమైతే మా అమ్మమ్మలు మా అవ్వలు అయితే గట్ట పెట్టగా చూసినాం, మేమైతే చూడలేదు.
మేమైతే ప్లేట్లు పెట్టి నీళ్ళు పోసి ముద్దలు చేసి దాన్ని అనుపకాయ అవన్నీ కడిగి ఎండ పెట్టి చేస్తుంటిమి.
మీరు అట్లా చేస్తే మేమైతే కుక్కర్నే పెట్టుకుంటాం మంచిగా. కుక్కర్లో పెట్టుకుంటే సూపర్ వస్తాయి. మేము అన్ని చేస్తారు కానీ కుక్కర్లో అయితే సిరిగ్గానే అయిపోతాయి.
జల్ది అయిపోతాయి.
అయ్యో మంచిగా ఉండే రుచి.
టేస్ట్ ఉంటాయి.
ఏ గడ్డి
ఏ గట్టుండే నీది వేస్ట్, అవన్నీ వేస్ట్. నేను చేసింది
కరెంట్ పొయ్యి తోటి చేస్తే మంచిగా ఉంటాయి అని.
జల్ది అయితాయి, మైక్రోవేవ్ చేస్తే జల్ది అయితాయి.
మీరు చెప్తుంటలేరు.
మంది ఉన్నారు, ఏం పెడతా అనుకుంటారు, ఏం కథ, కంది కట్టెనో అరిగడ్డారు, ఏమన్నారు, కంది కట్టె పెట్టి పెట్టుర్రి చెప్పాను కానీ ఇంత 10 మంది కాకుండా అంత గియ్యే మాటలు మాట్లాడుకుంటూ చేస్తున్నారు. ఎప్పుడు పెడతారు, ఎప్పుడు తింటారు?
ఏ పెడదాం, పెడదాం, పైగా వాళ్ళు చెప్పిండు
ఏమాకది?
ఎల్లాకు.
ఎల్లాకు.
ఎల్లాకు తెంపుతున్నాం కానీ మిరపకాయలు తెంపు.
ఏ అప్పుడైతే ఇటు ఇయ్యుర్రి మరి. ఇది అది కట్ చేస్తాం, జల్ది జల్ది చంపుర్రి.
ఆకు తెంపితే బాగుంటది. కొత్తిమీర ఆకు తెంపన్నా?
తెంపు, మంచి మంచి తెంపు.
ఏ కొత్తిమీర ఆకు తెంపుతుంది ఇక తెంపాలా? ఇవి వేసుకుంటే కుడుములు కమ్మగత్తాయి.
కమ్మగత్తాయి.
అందుకొరకే పైరు వేయాలి మీద.
వద్దు. మంచి మంచి తెంపు.
మంచి మంచి తెంపుతా. కమ్మగత్తదో.
అలా. ఇగో, పచ్చయి తెంపాలి, ఎర్ర వద్దు, పచ్చయి ఎందుకు?
పచ్చిమిరపకాయలు వేస్తారా?
మిరపకాయలు వేసుకుంటేనే కమ్మగత్తది.
ఏ కంది కట్ట తెస్తా అంటారు, ఎటు పోయే
ఏ కంది కట్ట కోత మీకు ఒక్క పావు.
పెద్ద మనిషి, పెద్ద మనిషికి చెప్పు.
చెప్తా.
ఆవు చెప్పాలి.
పెద్ద మనిషి ఎటు పోయిండు? కత్తి కట్ట.
తీసుకురా.
పెద్ద మనిషికి చెప్తే పెద్ద మనిషి ఎటు పోయే? అయ్యో, ఇప్పుడు కంది కట్ట తెస్తానే కదా.
ఏ, నువ్వు తీసుకురా పో ఇంత.
ఇది అదే కదా, గిన్నె ఉంది. గిన్నె కట్టెలు ఇవే కింది కుడుముల కింద భగవాన్ లేచి పెడితే మంచిగా వస్తాయి. ఎండినవి కాదు కానీ పచ్చిగా పెట్టాలా. ఇక టేస్ట్ మంచిగా ఉంటది. గంగవ్వ అంటది, తాతకి చెప్పే తాత అంటే మరి.
దొడ్డి దొడ్డి తెంపు నీ దొడ్డి దొడ్డి కట్టెలు తెంపు.
దొడ్డి తెంపాలా ఓయ్?
గా దొడ్డు తెంపు, నీ పండ్ల మనవాడు గా దొడ్డు.
అయ్యో రామయ్య, దొడ్డి తెంపుతున్నా పని.
ఈ దొడ్డి పుల్లలు.
ఆ దొడ్డి నాకు తెలియదు మరి. నాటి జమాన్లో ఎట్లా పెట్టిర్రు, తెమ్మన్నారు కంది కట్టెలు అంటే కంది కట్టెలు అయితే తీసుకొస్తున్నా.
గిట్లా.
చాలా. అది అద్దన్న దానికి తెంపి.
ఈ దంచి.
దంచుతున్నావా అక్క మిరపకాయలు?
ఆ, మంచిగా గడిగినాయి ఇక దంచుతాను మరి ఇక అందులో.
అయ్యో, మరి కొంచెం ఉప్పు వేసి దంచు, కొంచెం సన్నం దంచితే మంచిగా ఉంటుంది కదా.
కొంచెం ఏపటేయాలి మరి.
అయ్యో, 2 చెంచాలు అంతా.
ఆ ఉప్పు ఎత్తే జల్ది దంగుతుందా లేకపోతే?
ఇట్లనా? ఏవి దొడ్డున్నాయి ఎట్లయినా కొంత లేట్ దంగుతాయి.
ఏ, కొంచెం సన్నం దంచు.
మనకాయలు కదా.
ఉప్పు ఇంకా కొంత వెయ్యి మరి.
కొంత వెయ్యి ఉప్పు.
నేను వేస్తా పాటు మరి.
ఉడకబెట్టుకో ఇక మరి. అంటే దమన కానీ.
మంచిగా పెట్టు.
ఉడికినాయి కావచ్చు, చూడాలా, చూస్తే ఉడికితే తీసేయాలి. తీసేస్తే కలుస్తుంది.
ఉడికితే బంద్ కట్టు, అంపేసేయ్.
బంద్ కట్ట, బంద్ కట్ట.
అంపేసేయ్.
ఉడికినాయి, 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 చూడు.
ఏ, మంచిగా ఉడికినాయి, నీళ్ళు అంపేసి బంద్ కట్టేసేయ్. కారం అక్కలు చెక్కలు అయితే.
పోసేయు జల్ది జల్ది, నీ పంచాల కూడా ఎంతసేపు. ఏ, అది ఆ కారం కూడా వేయరు కొంత.
కొంత కారం వేయి అక్క, కొంత కారం వేయి.
ఇదైతే సరిపోతుందా? అంత ఎత్తే బాగా అవుతుంది కావచ్చు.
చాలు చాలు అక్క. కొంచెం ఉప్పు కలిపినాక కొంచెం ఉప్పు వేద్దాం.
ఇంకేం ఉప్పు ఎత్తారు, అప్పుడే దంచంగానే ఎత్తారు కదా.
ఏమో మరి చూడాలి కదా కొంత.
మరి ఇసమైతే వారేసుడు అది
ఏది?
ఆగు ఆగు, అన్ని ఇత్తులు అయితే మళ్ళీ పిండి పిండి తక్కువ అవుతుంది. ఆగు ఆగు.
ఏ ఇత్తులు మంచిగా ఉంటేనే మంచిగా రుచి వస్తుంది.
రుచి వస్తుంది కానీ ఆగు ఇక ఆగు.
ఉంది కదా అందులో పిండి.
ముద్దకు రాదు ఇది, గింజలు బాగా అయితే.
వస్తుంది నువ్వు
రాదు, రాదు, ముద్ద నీళ్ళు తక్కువ వచ్చి మరి ఇత్తులు బాగా వస్తే ముద్ద.
రాదు. అయ్యో చాలు చాలు.
వస్తుంది, నువ్వు కలుపు అక్క.
రాదు.
ఇంకా పిండి ఉంది అక్క అందులో. పిండి ఉంది పోయి అక్క.
పోయి.
అందులో లేదు.
10 నిమిషాలలో ఉడుకుతాయి మెల్లగా సాప.
మంచిగా వస్తుంది ఇక, లేకుంటే మంచిగా రావు.
ఇంకా కొంచెం ఇదే పెద్ద వస్తుంది. చిన్నగా అవుతున్నాయా పెద్దగా అవుతున్నాయా మరి?
ఇక ఎట్లుంటేంది, ఎట్లున్నా మనం ఏదైనా ఉంటేనే.
ఏం కదా, అజీబు ఉన్నాయి కట్టు.
ఉండనా ఇట్లా?
ఎసరు పోయిపోతే అవి ఎట్లా ఉడుకుతాయి? నేను మొన్న చేస్తేమో.
ఏ అట్లా నేను చూపిస్తా ఇప్పుడు. మీరు అట్లా పెట్టుకున్నారు కదా, మేము ఇప్పుడు చూపిస్తా.
గడ్డి మాడిపోతుంది.
గడ్డి మాడిపోదు అక్క, పెట్టు. నువ్వైతే గడ్డి పెట్టు ఫస్ట్ గడిగి.
నీ ఒకటి ఆకుండా ఉంటే చూడు, లేకుంటే ఆకుండా అన్న పెట్టి ఎత్తా, నేనే ఎత్తా చూడు రేకు.
మీరేం ఇట్లా అంటారు? నేను పెడతా, నువ్వు దిగు.
కంది కట్టెలు పెడతాన్నా. కంది కట్టెలు పెట్టుకొని ఆయనతో పెడితే మంచిగా ఉడుకుతుంది.
ఆ ప్లేట్ ఆపకే.
ఇవి ఇట్లా చుట్టూ వేరించుకొని పెట్టుకోవాలి.
మేము మరి ఇట్లా చూస్తున్నాం, మేమైతే గట్ల
ఏమో ఇక ఇట్లా పెడితేనే మంచిగా ఉంటది.
బేకింగులట. ఏ బేకింగులు అంటున్నావు? ఇట్లా చూడాలి కదా, ఇగో ఇట్లా ఇట్లా తీసి ఇట్లా చూస్తే ఏర్పడుతుంది.
చూడు అది నీకు బేకింగ్ ఏంటి?
ఏది?
గింత అంటే చూడు, దీనికి ఏమన్నా అంటే ఏమంటలేదు వదిన, చూడు నువ్వు చూడు.
ఇగో గిట్లా చూడు, ఇట్లా తీసి.
చూడు దానికి ఎట్లా అంటే నువ్వు చూడు ఇగో.
నీకే.
అది అప్పుడే దించే చూడు, తింటే 10 నిమిషాల కింద.
తీయ తీయ, అందులో పెట్టు అన్ని.
వదిన ఇలా పెట్టుకోవాలి.
కొట్ట ఇందులో మంచిగా పెడితే జల్దీ అల్లారుతాయి.
మంచిగా వస్తుంది.
అంటే నూనె పోసుకుంటారా?
నువ్వుల నూనె పోసుకొని తినాలి, మంచిగా ఉంటుంది.
చట్నీ వేసుకోరా?
చట్నీ వేసుకోరు.
ఓ, ఇది భలే ఉంది.
చేస్తే మంచిగా ఉంటాయి, తినుండ్రి ఇక. మంచిగా ఉంటాయి.
ఇది ఇడ్లీ? ఇడ్లీ వడ ఇది?
కుడుములు, కుడుములు.
కుడుములు.
టేస్ట్ వస్తుందా?
ఓ, మంచిగా ఉంటది.
కుడుములు.
ఎంత సూపర్ ఉన్నాయి.
ఇప్పుడు తినలేము ఇట్లా మరి మేము.
అనుపకి తిన్నారు.
ఇంత మంచిగా ఉన్నాయి.
వా వా వా, గంగా బాగున్నాయి.
బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి, సూపర్.
బాగా చేసుకోవాలి మళ్ళీ ఒకసారి.
బ్రహ్మాండంగా ఉన్నాయి.
చేసుకుందాం మళ్ళా.